గురుగారు, ఇప్పుడు మనం ఒక ఇంట్లో ఉంటే సొంతిల్లు అయితే ఆ ఇంటి ప్రభావము ఈ వ్యక్తుల మీద పడుతుంది అనేది చెప్తున్నారు. సొంతిల్లు, అద్దిల్లు ఏదైనా కూడా ఇంటి వాస్తు ప్రభావం ఆ ఇంటి యజమానుల మీద, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తుల ఆర్థిక ఆరోగ్య పరిస్థితుల మీద ప్రభావం చూపిస్తుందా?
ముఖ్యంగా నాన్న ఒకటి చెప్తా, వాస్తు అంటే ఏంటి? ఇక్కడి నుంచి గాలి రావాలి, ఇక్కడి నుంచి వెలుతురు రావాలి, ఇక్కడి నుంచి గాలి బయటికి పోవాలి, ఇక్కడ ఈ వస్తువులు ఉండాలని చెప్పేది వాస్తు.
కావాలి వాస్తు. ఇక్కడ తినాలి, ఇక్కడ పడుకోవాలి, ఇక్కడ వండుకోవాలి.
అవునా? పడుకోవాలి. సింపుల్గా అంటే కొంచెం మోటుగా ఉంటుంది మనం చెప్పే వాస్తు. అంటే బయట జనాలు ఒక మోటు వాస్తు ఒకటి ఉంది. ఈశాన్యం గంట, ఆగ్నేయం వంట, నైరుతి పంట, వాయువ్యం పెంట. అంటే బాత్రూమ్స్ కదా.
అదే
ఆ స్థానాలు ఎందుకు పెట్టాలి అంటే ముఖ్యంగా నైరుతి నుంచి వచ్చేటువంటి గాలి మంచిది కాదు, క్లోజ్ చేసేస్తాం, దొంగలు పట్టడానికి అవకాశం లేకుండా ధనం ఒక చోట సేఫ్గా ఉంటుంది. వాయువ్యం నుంచి వచ్చేటువంటి గాలి ఏదైతే ఉంటుందో మన దక్షిణం నుంచి వచ్చే గాలి ఉత్తరం వైపు పాకి బయటికి వెళ్ళిపోతుంటుంది, బాత్రూమ్స్ స్మెల్ లోపలికి రాకుండా ఉంటుంది. అవునా? ఆగ్నేయంలోనే వంట ఎందుకు చేయాలి? దక్షిణం వైపు వచ్చేటువంటి గాలి ఎక్కువగా నైరుతి నుంచి ఇటువైపు కొడుతుంది, కానీ ఆగ్నేయం వైపు నుంచి చాలా తక్కువ ఉంటుంది చూడండి మీరు.
అవును,
సో అక్కడ మంట పెడతాం కాబట్టి ఆ మంట చోట ఎక్కువగా గాలి వచ్చేటువంటి అవకాశం ఉంటే ఫైర్ అవుతుంది, ఆ ప్రమాదాలు జరిగేటువంటి అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆగ్నేయంలో మంట పెడతాం. సైన్సే కదా. ఈశాన్యంలో గంట దేవుడు అనా, అందరికీ అన్ని స్థానాలు ఇచ్చిన తర్వాత ఈశాన్యం కనీసం దేవుడికి ఈశాన్యం అన్న ఇవ్వద్దా కదా.
ఇవ్వాలి కదా
ఈశాన్యం భగవత్ స్థానం అని చెప్పి చెప్పేది అందుకోసం, దేవతాస్థానం అని చెప్పి చెప్పేది అందుకోసం.
సమానం.
ఇవి వాస్తు. అసలైన వాస్తు ఎక్కడుంది అని అడిగితే ఉండేటువంటి నేలలో ఉందని చెప్తా. ఇప్పుడు నేను బాగున్నాను అనుకోండి నాన్న, ఏ డ్రెస్ వేసినా బాగానే ఉంటా. అసలు నేనే బాగుండకపోతే సూట్ వేసినా మాత్రమే ఉపయోగం?
నిజమేగా గురు.
అవునా? మనం ఎన్ని రకాల గోడల వాస్తు ప్రకారం వాస్తుశాస్త్ర ప్రకారం కట్టుకున్నా భూమిలో శక్తి లేకపోతే, సారవంతమైనది కాకపోతే అన్నీ ప్రమాదాలే. ఇప్పుడు చా ఇది కూడా చాలా అవసరం అన్న, వాస్తు అనేది కూడా ఇప్పుడు చాలా అవసరం. కాకపోతే వాస్తు అనేది భూమిలో కూడా మూడు రకాలు ఉంటాయి. బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర అని మూడు రకాలు ఉంటాయి.
ఇది చూద్దాం.
వాసన చూస్తే చెప్పొచ్చు నాన్న ఏ భూమి ఏంటి అనేది.
ఓ
వాసన చూస్తే చెప్పొచ్చు. దాన్ని బట్టి నేను చాలామంది నన్ను అడుగుతుంటారు, వాస్తు చూడటానికి రావాలి, మా ఇంటికి రావాలి గురువుగారు, మేము ఇల్లు తీసుకుంటున్నాం. అక్కర్లేదు, మీ ఇంటి దగ్గర మట్టి తీసుకురమ్మని చెప్తాను నేను.
నేను మట్టి పట్టుకుని చెప్తాను నాన్న. మట్టి పట్టుకున్నప్పుడు మనం ఏదైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటామో ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటే భూమికి అంతర్గతంగా ఏ రకమైనటువంటి దోషాలు, శల్య దోషాలు కావచ్చు, ఏవైనా సరే దోషాలు ఏమైనా ఉంటే అవి కూడా తెలియజేస్తూ కంటికి కన చూపిస్తూ ఉంటుంది అమ్మవారు. అది అమ్మవారు కావచ్చు, ఏ దేవుడైనా కావచ్చు, మనం నమ్ముకున్న ఆరాధన
దేవుడు ఆరాధన.
తప్పనిసరిగా. ఇది ఇదే చెప్తాను నేను. నా దగ్గర చాలామంది తీసుకొస్తుంటారు, ఇక్కడ శ్మశానం ఒకప్పుడు ఉండే తీసేసేయండి అని చెప్తాను నేను. నిజంగానే వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటే అక్కడ శ్మశానమో లేదంటే సమాధులో ఏదో ఉండేది. మట్టి పట్టుకుంటే మట్టిలో ఎంత శక్తి ఉంటుందనేది చెప్తానన్న. బావి బూడ్ చేస్తుంటారు కొంతమంది. అసలు ఒక బావి బూడ్చాలంటే ఇంకో చోట బావి తోవాలి.
ఓహో,
లోపల ఉండేటువంటి జలచరాలకి ఆవాసం తీసేస్తున్నాం కదా, చేపలు తాబేళ్ళు నానా రకాలు ఉంటాయి లోపల, వీటన్నిటికి ఆవాసం తీసేస్తున్నాం కదా, అది కూడా జంతు హత్యే కదా, జీవ హింసే కదా, అది కూడా పాపమే.
అవును కదా, చిన్న చిన్న అవును.
ఇంటికి తప్పనిసరిగా పోటు తగులుతూనే ఉంటుంది ఏదో దెబ్బ. దాంతోపాటు వృక్షవధ, చెట్లుంటే కొట్టేస్తున్నాం. చెట్ల మీద అనేక రకాలైనటువంటి పక్షులకు ఆవాసం చేసుకొని ఉంటాయి, వాటి ఆవాసాన్ని కూడా తీసేస్తున్నాం కదా. అందుకని ఒక చెట్టు కొట్టాలంటే ఇంకో చోట చెట్టు వేయాలి, వేస్తేనే ఈ చెట్టును కొట్టేటువంటి అధికారం ఉంటుంది.
నాది.
ఇవన్నీ వాస్తుశాస్త్రంలో చెప్పబడ్డాయి ఓ మాట చెప్పాలంటే, అవునా? ఆ మట్టి పట్టుకున్న చోట లోపల ఎముకలు ఉన్నాయా లేదంటే ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అవి జంతువుల అవశేషాల మనుషుల అవశేషాల, ఇది కూడా చెప్పొచ్చు మనం మట్టి పట్టుకొని చూసి.
ఓ
కాకపోతే అంత స్థాయి వరకు శక్తి మనం పెంపొందించుకునేటువంటి దారిలో కూడా మనం ప్రయాణం చేయాలి, లేకపోతే కష్టం, అవునా?
సంపాదించు.
ఈ మట్టి చూస్తే ఏం చెప్తారు ఏం చెప్తారు ఏం చెప్తారు అంటే, ఇప్పుడు నేను చెప్పేది ఏది, ఆ మట్టి నా దగ్గర తెచ్చిచ్చినప్పుడు నేను చెప్పేది ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటే అవే జరుగుతాయి.